మార్చి 10వ తేదీన బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం పి గుడిపాడు గ్రామం దగ్గర జరిగినటువంటి సిద్ధం సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం అనంతరం ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసేటువంటి ఊదరగుడి మురళి అనేటువంటి వ్యక్తి గ్యాలరీలో నుండి మరొక గ్యాలరీలోకి దూకుతుండగా ముందుకు పడి గుండె నొప్పితో బాధపడుతుండగా 108 వాహనంలో చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తీసుకుని వెళ్తుండగా మార్గ మధ్యంలో చనిపోయినాడు. మార్చి 10వ తేదీన బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం పి గుడిపాడు గ్రామం దగ్గర జరిగినటువంటి సిద్ధం సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం అనంతరం ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసేటువంటి ఊదరగుడి మురళి అనేటువంటి వ్యక్తి గ్యాలరీలో నుండి మరొక గ్యాలరీలోకి దూకుతుండగా ముందుకు పడి గుండె నొప్పితో బాధపడుతుండగా 108 వాహనంలో చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తీసుకుని వెళ్తుండగా మార్గ మధ్యంలో చనిపోయినాడు.